రాష్ట్రంలో బతుకమ్మ దసరా పండుగ సందర్భంగా అనేక వర్గాల ప్రజలు సంతోషంగా జరుపుకోవాల్సిన పండుగ, ఆనందంగా జరుపుకోవాల్సిన పండుగ. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల, ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన గాడి తప్పడం వల్ల అనేక వర్గాల ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. ముఖ్యంగా ఆశాలు, అంగన్వాడీలు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, పార్ట్ టైం లెక్చరర్లు, గెస్ట్ లెక్చరర్లు ఇవాళ పండగ పూట జీతాలు రాక కనీసం బట్టలు కూడా కొనుక్కోలేకపోతున్నారు. పండగ పూట పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. పైకేమో ఒకటో తారీఖే వేతనాలు ఇస్తున్నామని చెప్తున్నారు, కానీ అనేక మంది ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ పోలీస్ సిబ్బంది పోలీస్ సిబ్బందికి ఇవ్వాల్సినటువంటి టీఏ కానీ సరెండర్ లీవ్ డబ్బులు పది నెలల కాలం నుంచి పెండింగ్లో ఉన్నాయి. పది నెలల నుంచి పోలీసులకు రావాల్సిన సరెండర్ లీవ్ డబ్బులు ఇవ్వడం లేదు. కనీసం ఈ పండగ పూట అయినా సరెండర్ లీవ్ డబ్బులు ఇస్తే పండగ జరుపుకుంటామని బయటకు చెప్పుకోలేక పోలీస్ సిబ్బంది లోపల కుమిలిపోతూ ఉన్నారు. పది నెలలైంది సరెండర్ లీవ్ డబ్బులు రాక. మూడు క్వార్టర్ల మూడు క్వార్టర్ల సరెండర్ లీవ్ పైసలు పైసలు పోలీసులకు పెండింగ్లో ఉన్నాయి. ప్రతి నెల హోంగార్డుల వేతనాలు కూడా ఆలస్యంగా ఇస్తూ ఉన్నారు. ఆర్పీలు, ముఖ్యంగా మున్సిపాలిటీల్లో పనిచేసే ఆర్పీలకు నాలుగు నెలల నుంచి జీతాలు లేవు. గ్రామ సంఘాల్లో పనిచేసే వివోఏలకు, వాళ్ళంతా మహిళలు, ఆర్పీలైనా వివోఏలైనా వీళ్ళంతా మహిళలు. తెలంగాణలో బతుకమ్మ పండగ అతిపెద్ద పండగ, మహిళలకు అత్యంత పెద్ద పండగ, మహిళలందరూ కూడా ఘనంగా జరుపుకునే పండగ. రాష్ట్రంలోని వివోఏలకు ఆర్ రాష్ట్రంలోని వివోఏలకు ఆర్పీలకు మూడు నాలుగు నెలల నుంచి వేతనాలు రావడం లేదు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్లలో పనిచేసే కుక్స్ కానీ కామాటీలు, వాళ్ళు కూడా మహిళలే ఉంటారు వంట వండేవాళ్ళు, వారికి కూడా ఆరేడు నెలల నుంచి వేతనాలు రావడం లేదు. భోజన కార్మికులు తొమ్మిది పదవ తరగతికి వంట వండే మధ్యాహ్న భోజన కార్మికులకు మార్చి నెల నుంచి కూడా వేతనాలు కానీ ఆ సరుకుల డబ్బులు రావడం లేదు. మార్చి నుంచి తొమ్మిది పదవ తరగతికి అన్నం పెట్టే మధ్యాహ్న భోజన కార్మికులకు వేతనాలు కానీ, కోడిగుడ్డు డబ్బులు కానీ, వంట సామానుకు సంబంధించిన డబ్బులు మార్చి నెల నుంచి రాక ఆ మహిళా కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళంతా మహిళలే, మధ్యాహ్న భోజన కార్మికులైనా, హాస్టళ్లలో వంట వండే వాళ్ళైనా, ఆర్పీలైనా, వివోఏలైనా, ఆశాలైనా, అంగన్వాడీలైనా, ఈ చాలామంది కాంట్రాక్ట్ గెస్ట్ లెక్చరర్లైనా, ఏఎన్ఎంలకు, సెకండ్ ఏఎన్ఎంలకు కూడా జీతాలు పడతలేవు. ఇలా గాంధీ, ఉస్మానియా లాంటి ఆసుపత్రుల్లో అవుట్సోర్సింగ్ సిబ్బందికి కూడా మూడు నెలల నుంచి డబ్బులు రావడం లేదు. అంటే పరిపాలన అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది. పరిపాలన గాడి తప్పింది. పండగ పూట జీతాలు ఇవ్వకుండా ప్రజల ఉసురు పోసుకుంటున్నది ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇంకా బాధ కలిగే అంశం ఏంటంటే పాపం ఆసరా పెన్షన్దారులకు కూడా ఈ నెల పెన్షనే రాలేదు. దసరా పండుగ ముంగట, బతుకమ్మ పండుగ ముంగట పెన్షన్ ఇయ్యరా? May, June, July, August, September ఈ ఐదు నెలల కాలానికి, ఇప్పుడు అక్టోబర్లో ఉన్నాం మనం మనం ఇప్పుడు అక్టోబర్లో ఉన్నాం. May, June, July, August, September ఈ ఐదు నెలల కాలంలో మూడే పెన్షన్లు వచ్చినాయి. May, June, July, August, September ఈ ఐదు నెలల కాలములో మూడు ఆసరా పెన్షన్లు మాత్రమే వచ్చాయి. ఈ ఐదు నెలల కాలంలో మూడే పెన్షన్లు వచ్చినాయి. అంటే దాదాపు రెండు పెన్షన్లు ఇప్పటికీ బాకీ పడ్డది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు చెప్పిందేమో నాలుగు వేల పెన్షన్ ఇస్తామని, కానీ ఇచ్చే రెండు వేలు కూడా సరిగా ఇవ్వకుండా గా పేదలు అంటే ఒంటరి మహిళలు, వితంతువులు, వికలాంగులు, ఎయిడ్స్ పేషెంట్లు, డయాలసిస్ పేషెంట్లు, నేత చే గీత కార్మికులు, వీళ్ళకిచ్చే ఆసరా పెన్షన్ కూడా ఇవ్వదా ప్రభుత్వం? ఒకవైపేమో లక్షా యాభై వేల కోట్లు ఖర్చు పెడతాం హైదరాబాద్ అభివృద్ధికి మూసీ ప్రాజెక్టు మీద, మూసీ సుందరీకరణకు లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతామంటున్నారు, డబ్బులు చాలా ఉన్నాయంటున్నారు. మరి లక్షా యాభై వేల కోట్లు ఖర్చు పెట్టే మీరు రెండు వేల పింఛన్ ఎందుకు ఇస్తలేరు?
నాలుగు వేలు ఇస్తామని చెప్తుంది, రెండు వేలు కూడా ఇయ్యరా? రెండు వేల పెన్షన్ కూడా ఇవ్వక ఆ వృద్ధులు పాపం పండగ ఎట్లా జరుపుకోవాలని నేను అడుగుతా ఉన్నా. పండగ పూట ఆసరా పెన్షన్ ఇవ్వని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇవ్వని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. నేను సిద్దిపేటలో మా కార్యకర్తలను ఆ పెన్షన్ పొందేటోళ్ళని అడిగి చెప్తున్నా. ఎవరైతే పెన్షన్ తీసుకునే వృద్ధులు ఉంటారో, వితంతువులు ఉంటారో, ఎయిడ్స్ పేషెంట్లు ఉన్నారో వాళ్ళని అడిగి అసలు ఎన్ని రోజులయ్యా మీకు పెన్షన్ రాక, ఎప్పుడెప్పుడు వస్తుంది మీ పెన్షన్ అంటే వాళ్ళు చెప్తున్నారు. సిద్దిపేటలో వాళ్ళు చెప్తున్నారు, May, June, July, August, September ఈ ఐదు నెలల కాలంలో మాకు మూడే పెన్షన్లు పడ్డాయి సార్, రెండు పెన్షన్లు పడలేదు అని చెప్పి చెప్తున్నారు. అక్టోబర్లో ఉన్నాం కనుక ఇప్పుడు సెప్టెంబర్ది అక్టోబర్లో రావాలి పెన్షన్, అంతే కదా, ఆగస్టుది సెప్టెంబర్లో రావాలి. అట్లా చూసుకున్నప్పుడు ఈ ఐదు నెలల్లో రెండు పెన్షన్లు రాలేదు. ఇప్పుడు అక్టోబర్ది రావాలి, ఆగస్టుది రావాలి. రెండు నెలల పెన్షన్లు ఆగస్ట్ సెప్టెంబర్ది కలిపితే ఆగస్టుది సెప్టెంబర్లో రావాలి, సెప్టెంబర్ది అక్టోబర్లో రావాలి. ఐదు నెలల కాలంలో మూడు పడ్డాయి, రెండు పడలేదు. అంటే కనీసంగా వృద్ధుల మీద, వితంతువుల మీద కూడా ఈ ప్రభుత్వానికి ప్రేమ లేదా అని అడుగుతా ఉన్నా. ఇంత కఠిన హృదయమా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. మీరు కోతలు పెడితే గీ వృద్ధులు, గీ పేదల మీదనేనా మీ ప్రతాపం అని అడుగుతా ఉన్నా. బీడీ కార్మికులు కదా పాపం, రెక్కాడితే డొక్కాడని బీడీ కార్మికుల పెన్షన్ ఆపుతారు మీరు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.